Hi hello, welcome to our channel. చూడండి, మార్నింగ్ మార్నింగ్ వెళ్ళడం మాకు డ్యూటీకి వెళ్ళడానికి అసలు కర్రీస్ ఏం లేవు, ఏ కూరగాయలు కాయగూరగాయలు ఏం లేవు. ఏం చేయాలో అర్థం కాలేదు నాకు. ఏం చేయాలో అర్థం కాక పచ్చిమిరపకాయలు తీసుకున్నా. కొంచెం తోటకూర ఉండే, అయితే తోటకూర వండేద్దామని అనుకున్నా. కానీ ఒకరోజు నేను నూరు పెట్టుకున్నా, అంటే ఒకరోజు అంటే నిన్న మసాలా కొంచెం నూరి పెట్టుకుని ఉంటే, అంటే పెద్ద పాప తినదని తీసి పెట్టిన, అది గుర్తుకొచ్చింది. గుర్తుకు రాలేదు. ఫస్ట్ పచ్చిమిరపకాయలు తీసిన, పచ్చిమిరపకాయ మసాలా వేద్దాం పెరిగేసి అనుకున్నా. అంతలోనే ఈ మసాలా ఫ్రిడ్జ్లో ఉంది చూసుకున్నా. తోటకూర ఫ్రై చేసేదాన్ని ఈ మసాలా దగ్గరకు. ఇక పచ్చిమిరపకాయలు కావాలి కాబట్టి దొడ్డు మిరపకాయలు కావాలి మన మసాలాకి, కాబట్టి మనం తెచ్చిన పచ్చిమిరపకాయలనే ఇక నూనెలో వేపుతున్నా. దీన్నే మసాలా కర్రీ చేసేస్తా. 2 టమాటాలు మధ్యలో కట్ చేసి పెట్టుకున్నా. ప్రొద్దున లేసే కూరగాయలతో ఒక టెన్షన్ ఉంటుంది, ఏం వండాలి ఏం వండాలి ఏం వండాలని. ఇంట్లో అన్ని కూరగాయలు ఉన్నా కూడా మనకు అర్థం కావు. లేనప్పుడు ఇలాంటి చిన్న చిన్నవి మనం బాగా ఆలోచించాలి. మెదడుకు మేత పెడితే ఏదో ఒకటి ఐడియా వస్తుంది. కాబట్టి ఇగో ఇలా చేసేసినాను. ఇందులో ఇప్పుడు నేను ఇది కాకరకాయ మసాలా చేసిన అండి, అయితే కొంచెం తీసి పెట్టుకున్న మసాలా అనేది. ఏమో పిల్లలు కాకరకాయ చేదు అంటారు కదా, ఒకవేళ వద్దు అంటే దీన్ని తీసి మళ్ళీ ఏదన్నా వేసి ఫ్రై చేసి ఇద్దాము, మసాలా వాళ్ళకి పూసుకేసిద్దాం అనుకున్నా. ఇప్పుడు ఇది ఇలా యూజ్ అవుతుంది నాకు. కొంచెం మసాలా ఇదేంటి అన్ని ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, కొబ్బెర ఇవన్నీ మనం వేయించి పొడి నూరి పెట్టుకుంటాం కదా. ఇది కొంచెం ఇట్లా వేడి చేస్తే నూనెలో కొంచెం ఫ్రై చేస్తే ఏంటంటే పచ్చి వాసన అయినా ఆల్రెడీ మనం వేయించుతాము, ఇంకొద్దిగా పచ్చి వాసన వెళ్ళిపోవడానికి. చలో దీని పని అయిపోయింది. కొన్ని వాటర్ వేసిన ఉడుకుతుంది. ఇందులో కొంచెం పెరుగు వేసుకుందామండి. పెరుగు కూడా నేను నిన్న నైట్ తిందామని తెప్పించుకున్నా, ఎందుకో తినాలనిపించలేదు. అంటే తినాలనిపించడం అంటే ఏంది, పుల్లగా ఉంది అది కర్డ్, అందుకే నాకు ఇష్టం అనిపించలేదు. ఇప్పుడు దాన్ని ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నా. ఈ కర్రీ సరిపోదు కానీ ఏదో టిఫిన్స్కి మందం సరిపోతుంది బాక్సెస్కి.
చేతుల్లో ఉన్నటువంటి ఆ జవాబును మన నిర్లక్ష్యం నిమిత్తం 매우 빈곤시가 조선시대
ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది, సమయం ఎక్కువ పట్టదు. అంటే ఈ మసాలా ఆల్రెడీ నా దగ్గర ఉంది కాబట్టి, ఉన్నా లేకున్నా మనం కొద్దిసేపట్లోనే మిక్సీలో పడితే అయిపోతుంది. Easy process. కూరగాయలు కట్ చేసి చేసి టైం వేస్ట్ అయిపోతుంది అనుకోకుండా ఇలా చేసుకుంటే ఉన్న వాటితోనే మనం
అయితే ఒక భక్తుడు
చేసుకుంటే సరిపోద్ది.
మన జీవితంలో
రెడీ అయిపోయింది. ఇందులో ఆల్రెడీ మన మసాలాలో ఉప్పు అన్నీ వేసి మనం రుబ్బి పెట్టుకున్నాం కదా, కాకపోతే మళ్ళీ ఇప్పుడు మనం పెరిగేసినాం, టమాటాలు వేసినాం కాబట్టి కొంచెం సరిపోదు ఉప్పు. పచ్చిమిరపకాయలు కదా, కారం చాలా ఉంటాయి. నేను అందులో విత్తులు కూడా తీయలేదు, గింజలు పచ్చిమిరపకాయల లోపల, కాబట్టి కొంచెం ఉప్పు వేసిన. సాల్ట్ వేస్తే
నా శత్రువులు అతనికి బలమైన వారు, నా శత్రువులు అతనికే బలమైన వారు.
వేడి వేడి మిరపకాయ మసాలా రెడీ. నచ్చిందా అండి? ఏదో అండి నాకు తోచినట్టు నేను ఇలా చేశాను. మరి ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ షాప్స్ ఓపెన్ కావాలి, తీసుకోవాలి, కొయ్యాలి, వండాలి, టైం అయిపోతుంది. అందుకని ఇది ఇలాంటి ఐడియా తీసుకున్నా నేనైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you.